దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభును మన రక్షకుడు యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధాత్ముడా, సర్వాధికారి సర్వాధికారి, ఇప్పుడే దిగిరమ్మయ్యా. సర్వాధికారి సత్యస్వరూపి, ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను కలిసి ఉండాలయ్యా. నాలో నీవు, నీలో నేను, మనం కలిసి ఉండాలయ్యా. పరిశుద్ధ ఆత్ముడా, సత్యంలో నడవాలని, సత్యం నాకు తెలియాలని నా ఆశయా. సర్వ సత్యముల్లో నడుపుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగిరమ్మయ్యా. సర్వ సత్యముల్లో నడుపుటకు పంపబడిన వాడా, ఇప్పుడే దిగిరమ్మయ్యా. నాలో నీవు, నీలో నేను కలిసి ఉండాలయ్యా. నాలో నీవు, నీలో నేను, మనం కలిసి ఉండాలయ్యా. పరిశుద్ధాత్ముడా, యేసు పంపిన వాడవు నీవేగా. పరిశుద్ధాత్ముడా. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయము మనము వాగ్దానం విందామండి.
అందరికీ ప్రైజ్ లార్డ్. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మనకి ఉదయకాలము మనమందరము ఆయన సన్నిధిలో చేరి ఆయన వాక్యమును ధ్యానించుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనము చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు.
పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. ఆమేన్. దేవుడు ఒక శ్రేష్టమైన లేఖనాల్లో నుండి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు గమనించారా? దేవుడు మనల్ని ఏ విధంగా తన వాక్యమును మనతో మాట్లాడుతున్నాడో, ఏ విధంగా బోధిస్తున్నాడో ఈ దినం మనం నేర్చుకోబోతున్నాం. ఈ కాలంలో చాలా రకాల బోధనలు, చాలా రకాల లేఖనాలు, వాక్యపు ప్రచురలు మనం చూస్తూ ఉన్నాం. కానీ పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపింపబడి బోధించే వాక్యము, దేవుని ఆత్మ ద్వారా నేర్చుకునే వాక్యము కొదువైపోయింది. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు, శిష్యులకు తెలియచేస్తూ ఉన్నాడు. ఏమని తెలియచేస్తున్నా అంటే ఆదరణకర్త అన్నాడు. మొదటిగా ఏమన్నాడు చెప్పండి? ఆదరణకర్త, కంఫర్ట్. హల్లెలూయా. మనకు పరిశుద్ధాత్మ దేవుడు ఒక కంఫర్టర్గా, ఆదరణ అందించేవాడుగా ఉంటాడు. హల్లెలూయా. రెండవది ఇక్కడ మనం గమనించామనుకోండి, ఆయన మనకు సమస్తమును బోధించేవాడు, అంటే తెలియచేసేవాడు, నేర్పించేవాడు, మనకు బయలుపరిచేవాడు, మనకన్నిటినీ సత్యమును గురించి చూపించేవాడు. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవుని కార్యము, పరిశుద్ధాత్మ దేవుని పని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏమని మాట్లాడుతున్నాడంటే ప్రభు, మనం అసలు గమనిద్దాం వాక్యముని, సమస్తము నీకు బోధించి నేను నీతో చెప్పిన సంగతులన్నిటినీ. హల్లెలూయా. బయట సంగతులు చెప్పాడు ఆయన. చెప్పండి, లోకంలో ఉన్న విషయాల గురించి మాట్లాడాడు, లోకంలో ఉన్న వార్తల గురించి మాట్లాడాడు, లోకంలో జరుగుతున్న సన్నివేశాల గురించి దేవుడు మాట్లాడాడు, లోకంలో ఉన్న వస్తువుల గురించి కానీ, లోకంలో జరుగుతున్న విషయాల గురించి కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడూ మాట్లాడాడు. హల్లెలూయా. ఆయన ఏమి మాట్లాడినా, ఏమి చూపించినా, ఏమి బోధించినా పరిశుద్ధాత్మ దేవుడు యేసు క్రీస్తు బోధించిన బోధనలే తిరిగి వాటన్నిటినీ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. హల్లెలూయా.
ఆయన యేసుక్రీస్తు మనం గమనించామనుకోండి, యేసుక్రీస్తు బోధించిన బోధన మనం చూసామనుకోండి, ఆయన ఉపమాన రీతిగా బోధించినట్టు మనం గమనించవచ్చు. ఆయన ఏది బోధించినా, ఏ వాక్యమును ఆయన ప్రకటించినా, ప్రతి బోధన, ప్రతి ప్రకటన ఉపమాన రీతిగా బోధిస్తూ వచ్చాడు. హల్లెలూయా. ఉపమానాలు చెప్పకుండా ఆయన శిష్యులకు కానీ సమాజానికి కానీ ఆయన ఎన్నడూ తెలియచేయలేదు. ఆమేన్. ఇక్కడ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నప్పుడు దేని ద్వారా మాట్లాడతాడు? లేఖనాల నుంచి మనతో మాట్లాడుతూ ఉంటాడు. గమనించండి, యోహాను సువార్త 16వ అధ్యాయంలో మంచి మాట రాయబడింది. దాని తర్వాత అధ్యాయంలో మాట్లాడుతున్నాడు 13వ వచనంలో గమనిస్తే ఒకసారి ఇక్కడ అంటున్నాడు చూడండి, ఏమని అంటున్నా అంటే, అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యములోనికి నడిపించును. ఆయనే తనంతట తాను ఏమీ బోధింపక వేటి వినును వేటిని బోధించును సంభవించు సంగతులను మీకు తెలియచేయును. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడి గురించి చెప్పబడిన మాట మీరు గమనించారా? ఆయన సత్య స్వరూపియగు ఆత్మ, ఆయన మనల్ని సర్వ సత్యంలోనికి నడిపిస్తాడంట. ఆమేన్, ఆమేన్. ఈ ఉదయకాలము మనం సర్వసత్యంలో నడిపించబడ్డామా? వాక్యం చేత సత్యంలో నుండి సర్వ సత్యంలోకి నడిపించబడ్డామా? చాలా మంది సత్యంలో నుంచి అసత్యంలోకి వెళ్ళిపోతున్నారు. హల్లెలూయా. సువార్తలో నుంచి లోక సంబంధమైన వార్తల్లోకి వెళ్ళిపోతున్న ఈ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని సర్వ సత్యంలోనికి నడిపిస్తాను. హల్లెలూయా. ఇక్కడ కూడా రాయబడుతున్న మాట మీరు గమనించారా? ఆయన తనంతట తాను ఏమీ బోధింపక. యేసుక్రీస్తు కూడా ఇదే మాట మాట్లాడతాడు. మీరు గమనించండి, యోహాను సువార్తలో యేసుక్రీస్తు ఏమంటాడంటే, నేను నా ఇంతటి ఏమీ బోధించను. హల్లెలూయా. తండ్రి నాకు ఏదైతే బోధించాడు, తండ్రి నాకు ఏదైతే చూపించాడు, తండ్రి నాకు ఏదైతే తెలియచేశాడో నేను మీకు అదే తెలియచేస్తాను అంటున్నాడు. హల్లెలూయా. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. తనంతట తాను ఏమీ బోధించక వేటిని వినునో వాటినే బోధించి, తండ్రి చేత ఏది వింటారో అదే బోధించాలి. నీ సొంత జ్ఞానం పెట్టకూడదు, నీ సొంత ఆలోచనలు పెట్టకూడదు, నీ సొంత తలంపులు పెట్టకూడదు, నీ సొంత ఉద్దేశాన్ని పెట్టకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే నీకు బోధిస్తున్నాడో వాటినే బోధించాలి. చాలా మంది కట్టుకథలు చెప్తుంటారు. తిమోతి పత్రిక చదివితే తిమోతికి రాస్తుంటాడు పౌలు భక్తుడు. ఏమని రాస్తుంటాడంటే, కల్పనా కథల వైపు చెవులు తిప్పే కాలం వచ్చుచున్నది. కట్టు కథలు, హల్లెలూయా. అంటే ఇలాంటి వాటికి ఇష్టపడేవారు చాలా మంది రాబోతున్న కాలంలో మనం చూడబోతున్నాం అన్నాడు పౌలు భక్తుడు. ఆ కాలం ఈ కాలం అయ్యింది. ఆ కాలం గురించి ఎప్పుడో ప్రకటించబడితే ప్రస్తుతము మనం అదే కాలంలో ఉన్నాము. హల్లెలూయా. దైవజనులు చాలా మంది, సేవకులు చాలా మంది ఏం చేస్తున్నారంటే వాక్యమును ప్రకటించడం మానేసి, సత్యం నుంచి సర్వసత్యంలోకి నడిపించడం మానేసి కల్పనా కథలు చెప్పుకుంటున్న కాలంలో మనమందరము జీవిస్తూ ఉన్నాం. కానీ ప్రభు మాట్లాడుతున్నాడు, ఇదే కాలం నేను ఏది బోధించినా కానీ వాక్యంలో నుండి, లేఖనాల్లో నుండి నేను నీకు బోధిస్తాను. లేఖనం మీరు చదువుతున్నారు, వాటిని గురించి లేఖనాలు నా గురించి బోధిస్తున్నాయి. మీరు లేఖనాలు కానీ దానిలో ఉన్న శక్తిని కానీ మీరు గ్రహించలేకున్నారు. హల్లెలూయా. లేఖనాలు చదవటం కాదు, లేఖనాలను మనము పఠించడం కాదు, లేఖనాల్లో ఉన్న దేవుని గురించి తెలుసుకోవటము, దేవుని గురించి ఎరగటము చాలా అవసరమైంది. ఆ లేఖనాల్లో ఉన్న శక్తిని తెలుసుకోవటం చాలా అవసరమైంది. హల్లెలూయా. ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదివారము ఈ పునరుత్థానమందు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, మీరు సత్యంలోనే ఉంటే సరిపోదు, సర్వసత్యంలోనికి రావాలి. ఆ సర్వసత్యము నేను తెలియచేయబోతున్నాను ఈ ఉదయకాలం. ఈ వాక్యం మనం ధ్యానించాలి. ఈ వాక్యం మనతో మాట్లాడుతున్నాడు పౌలు భక్తుడు. మీరు గమనించండి, మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక, ఏదంట? మనుష్యుల జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గురించి మేము బోధించుచున్నాము. ఆమేన్. ఆత్మ చెప్పే సంగతులంట ఆత్మ చెప్పే సంగతులతో సరిచూడబడాలి. అంటే రెండు సమానం కావాలి. దేవుని వాక్యము బోధించబడుతున్నప్పుడు ఆ వాక్యము ఈ గ్రంథంలో ఉందా లేదా, ఈ గ్రంథంలో అది రుజువు చేయబడిందా లేదా, ఈ గ్రంథంలో అది లిఖించబడిందా లేదా అని ఒకసారి చదివి చూసుకోవాలి. వాక్యం వింటున్నాం, వాక్యాన్ని మనము సరి చూసుకోవాలి.
లేదు. హల్లెలూయా. సర్వసత్యంలోకి ఎప్పుడు నువ్వు వెళ్తావో తెలుసా? వాక్యాన్ని నువ్వు సరి చూసుకున్నప్పుడు, వాక్యాన్ని నీవు అది విన్న తర్వాత ఇది కరెక్ట్ గా ఉందా, లేఖనాలకు సమీపంగా ఉందా, లేఖనాలకు అనుకూలంగా ఉందా, లేఖనాల్లోంచి అది కరెక్ట్ గా చూపించబడుతుందా లేదా అని నువ్వు సరి చూసుకోవాలి. అంటే దేవుని ఆత్మ బోధించినప్పుడు, ఆత్మ సంబంధమైన మాటలు మనం వింటున్నప్పుడు మనం సరి చూసుకోకపోతే ఆ మాటలకు అయితే ఆ వాక్కులకు విలువ లేదు. హల్లెలూయా. నువ్వు సరి చూసుకునే స్థితిలో లేనప్పుడు నువ్వు సత్యంలో నుంచి సర్వసత్యంలోకి వెళ్ళలేవు. సత్యం అందరికీ తెలుసు. యేసుక్రీస్తు మన కొరకు చనిపోయాడు, మన కొరకు సమాధి చేయబడ్డాడు, మన కొరకు తిరిగి లేచి పునరుత్థానుడని మనందరికీ తెలుసు. పరిశుద్ధాత్మ దేవుని పరలోకం నుండి పంపించాడు మనందరికీ తెలుసు. మరి సర్వసత్యంలోకి నడిపించబడ్డం అంటే ఏంటి? ఆ ఆత్మ ద్వారా మనమందరము బలపరచబడి, ఆత్మ ద్వారా మనమందరము శక్తితో నింపబడి, ఆత్మ ద్వారా మనమందరము సువార్తను ప్రకటించడానికి ప్రేరేపించబడి సువార్తను అందించడమే సర్వసత్యంలోనికి మనము ప్రవేశిస్తున్నాము. ఆమేన్. మరొక వాక్యం చదువుతున్నాను. అపోస్తలుల కార్యం 4:31 వచనం. వారు ప్రార్థన చేయుచుండగా వారు కూడి ఉన్న చోటు కంపించెను. ఆమేన్. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. హల్లెలూయా. మనమందరము ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేయబడాలి? కంపించబడాలి. మనమందరము పరిశుద్ధాత్మతో నిండిన వారమై ధైర్యంగా వాక్యాన్ని బోధించగలగాలి, సత్యమును ప్రకటించగలగాలి. ఈ కాలంలో సత్యము ప్రకటించబడట్లేదు. ఈ కాలంలో సత్యము బయలుపరచబడట్లేదు, సత్యము వినిపించబడట్లేదు. ఎక్కడ చూసినా అబద్ధ ప్రవక్తలు, ఎక్కడ చూసినా అబద్ధ బోధకులు, ఎక్కడ చూసినా క్రీస్తుకు విరోధులే కనబడుతున్నారు. కానీ క్రీస్తుని మహిమపరిచేవారు, క్రీస్తుని హెచ్చించేవారు, క్రీస్తుని ఘనపరిచేవారు కొలువైపోతున్న ఈ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాను. ఏంటో తెలుసా సర్వసత్యము? క్రీస్తును మహిమపరచటము, క్రీస్తుని హెచ్చించటము, క్రీస్తుని ఘనపరచటము. మనం సిలువ చాటున మరుగు చేయబడి సిలువ ద్వారా సువార్తను ప్రకటించగలగటం, సిలువను మనం చూపించగలగటం, సిలువ మీద ఉన్న క్రీస్తును మనము ప్రకటించగలగటము. సిలువ మన వెనకాలకి వెళ్ళిపోతుంది. ఈ కాలం ఏమైపోయిందంటే క్రీస్తు మన వెనకాల ఉంటున్నాడు, మనము క్రీస్తు ముందు ఉంటున్నాము. క్రీస్తు కనబడట్లేదు, క్రీస్తు ప్రకటించబడుతున్నాడు కానీ క్రీస్తు చూపించబడట్లేదు, క్రీస్తు బోధించబడుతున్నాడు కానీ క్రీస్తు లోకానికి తెలియపరచబడట్లేదు.
సేవకులే కనపడుతున్నారు, దైవజనులే కనపడుతున్నారు లోకానికి, దేవుడు కనపడట్లేదు. సర్వసత్యంలోకి వెళ్ళాడు. ఏం చేస్తాడంటే ఆయన కనపడాలని కోరుకుంటాడు, ఆయన కనపరచబడాలని ఆశపడతాడు, ఆయన మహిమపరచబడాలని ఆశపడతాడు. నువ్వు సత్యంలో ఉంటే సరిపోదు, సర్వసత్యంలోనికి రా. అప్పుడు ఏం చేస్తావంటే నిన్ను నువ్వు మరుగుపరుచుకుంటావు, నిన్ను నీవు తక్కువ చేసుకొని ఆయనను హెచ్చిస్తావు. హల్లెలూయా. చాలాసార్లు మనం మనం హెచ్చించుకుంటున్నాం, మనం మనం ఘనపరుచుకుంటున్నాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువుని ఘనపరిచాడు, ప్రభువుని హెచ్చించాడు, ప్రభువుని మహిమపరిచి ఉన్నాడు. ఈ ఉదయకాలం నేను ఎవరిని మహిమపరుస్తున్నాను? ఎవరిని మహిమపరుస్తున్నాను? సత్యంతో నువ్వు సర్వసత్యంలో వెళ్ళకపోతే దేవుణ్ణి మహిమపరచలేవు. దేవుణ్ణి మహిమపరచాలనుకుంటున్నావా? దేవుణ్ణి హెచ్చించాలనుకుంటున్నావా? సర్వసత్యంలోకి రా. సర్వసత్యంలోకి వచ్చి ఆయనను మహిమపరచు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలంలో మాట్లాడిన సత్యాన్ని బట్టి ప్రభా, మమ్మల్ని సర్వ సత్యంలోకి నడిపించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మనుషులు మహిమపరచకుండా తండ్రి, ఈ లోకంలో ఉన్న ప్రభా సేవకుల్ని మేము ఘనపరచకుండా, ఈ లోకంలో ఉన్న వారిని మేము హెచ్చించకుండా ప్రభా, మా కొరకు రక్తం కార్చి, మా కొరకు ప్రాణం పెట్టి, మా కొరకు మరణించి, మా కొరకు పునరుత్థాన శక్తితో తిరిగి లేచి పరలోకమందు తండ్రి కుడి పార్శ్వమందు కూర్చుండిన నిన్ను మహిమపరచడానికి, నిన్ను హెచ్చించడానికి, నిన్ను ఈ లోకంలో చూపించడానికి మాకు సహాయం చేయండి. మహిమ మాకు కాదు ప్రభా, నీ నామానికే మహిమ చెందును గాక, నీ నామమే మహిమపరచబడును గాక అని మేము ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.